మంగళ హారతి మీరేల ఇవ్వారే, హారతి మీరేల ఇవ్వరే, జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము హారతి మీరే, హారతి మీరేల ఇవ్వారే, మంగళ హారతి మీరేల ఇవ్వారే. పాదములకు పూజ చేయారే, మా తల్లికిప్పుడు పారిజాతపు హారమివ్వారే. పాదములకు పూజ చేయారే, మా తల్లికిప్పుడు పారిజాతపు హారమివ్వారే. ఆనిముత్యపు హారము ఆనిముత్యపు హారములు మొలనూలు గజ్జలు మొలనూలు గజ్జలు అందెలు రవల పాపిడ బొట్టు ముంగెర కుసుమ ధరించు తల్లికి హారతి మీరేల ఇవ్వారే, మంగళ హారతి మీరేల ఇవ్వాలే. ఇంత పారాకేలనారే రుద్రుని దేవికి చెంత నుండి పూజ చేయారే. ఇంత పారాకేలనారే రుద్రుని దేవికి చెంత నుండి పూజ చేయారే. చెంత నుండి పూజ చేయర శంకరీ ఓంకార రూపిణి, చెంత నుండి పూజ చేయర శంకరీ ఓంకార రూపిణి, కుంకుమాంకిత అలంకారికి పొంకమైనను శుభంకారికి హారతి మీరేల ఇవ్వారే. అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే. లక్షవత్తుల జ్యోతి కూర్చారే, చెలురార మీరు పచ్చని పల్లెరము వాల్చారే. లక్షవత్తుల జ్యోతి కూర్చారే, చెలురార మీరు పచ్చల పల్లెరము వాల్చారే. రక్షితంబుగ ఈరెద రక్షితంబుగాను హీరే దాక్షిరంబుగ హారతులను రాక్షస సంహారికి పుడు ముచ్చటారగ పాడుకొనుచు హారతి మీరేల ఇవ్వారే, మంగళ హారతి మీరేల ఇవ్వారే. వేదములకు అందరాని మహిమా జ్యోతి ఆదిశక్తి స్వరూపిణి అంబ. వేదములకు అందరాని మహిమా జ్యోతి ఆదిశక్తి స్వరూపిణి అంబ. మూడు శక్తులకెల్లను తా మూలమై మగులుచుండ, మూడు లోకంబుల బ్రోవునట్టి మా బంగారు తల్లికిప్పుడు హారతి మీరేల ఇవ్వారే, మంగళ హారతి మీరేల ఇవ్వారే.
జై బోలో జగదంబా మాతకి జై, లలితా పరమేశ్వరి మాతకి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసాగరం భుజేంద్రహారం సదా వసంతం ఉదయారవిందే భవం భవామి శతం నమామి. మందారమాలాంకులితాలకాయ కపాలమాలంకిత శేఖరాయ దివ్యాంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. లలితా పరమేశ్వరి దేవతాభ్యో నమః. జగదంబాదేవ్యై నమః. ఆనంద కర్పూర నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్లు నింపు
నీళ్ళు దింపురు ఇక.
ఆరతి తీసుకోండి మెల్లగా అందరూ. మీ దగ్గరికి ఆరతి వస్తుంది, అందరు ఎక్కడ అక్కడనే ఉండాలి. ఆరతి తీసుకోండి. జగదంబా మాతకి జై, మహాకాళీ మాతకి, మహాసరస్వతి మాతకి, మహాదుర్గా మాతకి. ఆరతి తీసుకోండి అందరూ.
నేను అటే వస్తా, మీరు అందరు దగ్గర రాకుర్రి.
కూర్చున్న దంపతులు అక్షింతలు రెండు పూలు పట్టుకోవాలి. పూజలో కూర్చున్న దంపతులు అక్షింతలు పూలు.